Welcome to our channel. ఈ యొక్క నవరాత్రులు ఈ రాశుల వారికి ఎంతలేనటువంటి ఐశ్వర్యాన్ని ఇవ్వబోతుంది. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూనే ఉంటాయి. ఇలా సంచరించే క్రమంలో కొన్ని రాశి వారి ఆర్థిక ప్రయోజనాలు కలిగితే మరికొన్ని రాశుల వారికి సాధారణ ఫలితాలు కలుగుతాయి. నవరాత్రులు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. అరుదైన వృత్తియోగం ఏర్పడింది. దీనివల్ల కొన్ని రాశుల వారికి అన్ని శుభఘడియలు రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కావు. కెరీర్పై ప్రత్యేక ప్రభావం ఉంటుంది. ఏ రాశుల వారికి ఎలా లాభాలు పొందుతారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా విజయాలు సాధించే అవకాశం ఉంది. జీవితంలో సంతోషంగా గడుపుతారు. ప్రకాశవంతమైన మనసుతో ఉంటారు. ప్రశాంతమైన మనసుతో మీరు నిండిపోతుంది. వ్యాపారాలు చేసేవారికి ఇది అద్భుతమైన అవకాశంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగాలు చేసే చోట వారిపై అధికారుల నుంచి మద్దతు లభించడంతో పాటు సహాయం కలుగుతుంది. దీనివల్ల వారు ఎన్నో విజయాలను పొందే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారు వీరికి చాలా బాగుంటుంది. ఏ పని తలపెట్టినా విజయం సాధించడంతో పాటు అదృష్టానికి తోడు తెచ్చుకోబోతూ ఉన్నారు. దీనివల్ల ఈ యొక్క రాశి వారికి సంపద పెరుగుతుంది. వృత్తి ఉద్యోగం ఆర్థిక లాభాలను తీసుకొస్తుంది. వ్యాపారాలు చేసే వారికి కూడా మంచి లాభాలే రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా దాంపత్య జీవితంలో కూడా అద్భుతమైనటువంటి వెలువెరిగిపోతూ ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా వెల్లివిరుస్తుంది. వృషభ రాశి వారి రాశి వారికి అదృష్టం తోడవుతుంది. ఉద్యోగాలు చేసేవారు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. ఉద్యోగం వల్ల మంచి లాభాలు పొందుతారు. వ్యాపారస్తుల లాభాల పరంగా ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి. అన్ని విధాలుగా కూడా అదృష్టం వీరి సొంతం కాబోతుందని, ఏ పని చేసినా వీరిదే పైచేయి అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.